నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు నగరంలో ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ ఆదేశాల మేరకు సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్రం పూర్తిగా దుప్పట్లు, ఆహారం అందిస్తున్న చిత్తూరు జనసేన పార్టీ నాయకురాలు సీనియర్ అడ్వకేట్ కవిత ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలు అమ్మఒడిలోని వృద్ధులకు టిఫిన్, దుప్పట్లు పంపిణీ చేశారు. కవితని అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ చెరుకూరి పద్మనాభ నాయుడు సన్మానించారు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సంక్రాంతి పండుగ సందర్భంగా ఇక్కడ సంతపేటలో ఉన్న అమ్మఒడి ఆశ్రమంలో సుమారు ఒక 25 మందికి మన అన్నగారు ఇక్కడ సేవ చేస్తూ ఉంటారు. రోడ్డు మీద అనాథలు, అభాగ్యులు, హెల్త్ బాగాలేకుండా రోడ్ల మీద ఉన్న వాళ్ళకి అందరినీ తీసుకొని వచ్చి ఇక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ సేవ చేస్తూ ఉంటారు. ఆ విషయం తెలిసి మనం ఇక్కడ ఈరోజు దుప్పట్లు, అల్పాహారము, బిస్కెట్లు, పండ్లు ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు చలికాలంలో వీళ్ళందరికీ సేవ చేయమని చెప్పడంతో మనం ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ అమ్మఒడి ఆశ్రమంలో సుమారు 20 సంవత్సరాలుగా అన్నగారు ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇక్కడే కాకుండా ఇంతకుముందు సంతపేటలో పెట్టుకో ఉన్నారు. అప్పుడు కూడా చిత్తూరులో ఎక్కడైతే రోడ్ల మీద భిక్షాటన చేస్తూ ఉన్న వాళ్ళని కూడా తీసుకొని వచ్చి వాళ్ళకి ఇక్కడ సర్వీస్ చేస్తూ ఉంటారు. ఆ విషయం తెలిసి మేము ఇక్కడికి వచ్చి ఈరోజు వీళ్ళకి అందించడం జరుగుతూ ఉంది. జై జనసేన.
జై జనసేన.
ఈ ప్లేట్
తెస్తారు. రేటు వచ్చాను. రండి, రండి, రండి.
ప్లేట్ ఇచ్చినావా? ఈ ప్లేట్ ఇవ్వండి.